ఫ్రెండ్స్ అందరికీ ఇప్పుడైతే ఓపిక అయితే లేదు, హెల్త్ అయితే అసలు బాగాలేదు, అందుకని వీడియోస్ కూడా పెట్టట్లేదు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఫెస్టివల్ కదా, రేపు రాఖీ పండుగ కదా, ఇంకా పిల్లల్ని అయితే బయట తీసుకెళ్ళి కొంచెం ఏమైనా షాపింగ్ చేయించుకొని పాపకైతే రాఖీలు అయితే కొనిపించుకొని తీసుకొద్దామని ఇంకా బయటకు అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. దాని తాళం వేసి నెంబర్ టోకెన్ జేబులో పెట్టు. లోపల సీనియర్ లోపల.
బాగున్నాయి, చాలా బాగున్నాయి, కొనండి అని చెప్పు.
యాక్చువల్ కాస్ట్ ఇది బలం కాదండి. 1700, 1800 వచ్చేది ఒరిజినల్ కాస్ట్.
మమ్మీ తీసుకో, బాగుందని చెప్పు.
నువ్వు కూడా పడ్డావు.
ఇందులో కలర్స్ ఉంటాయి.
నువ్వు కవర్ అయ్యావు, రేపు చూసుకో.
<laughs>
అందరు కవర్ అయ్యారు మేడం. ఓకేనా?
Okay sir.
Okay madam.
మిమ్మల్ని లేకపోతే సేమ్.
ఎంత పడుతుంది? 1250.
కలర్స్ ఉన్నాయా?
అయ్యో, ఇప్పుడు ఇచ్చిన డిజైన్ల కలర్ చూడు.
సారీ కావాలంటే
150. ఒకటి ఒకటి అటేసి ఒకటి ఇటు ఇవే.
చూస్తారు కలర్. ఇవ్వండి ఇవ్వండి.
ఒకటి అంటే ఒకటి ఇటు. ఎవరికి ఎదురైతే అది ఇటు వస్తుంది, ఇది అటు వెళ్తుంది.
బాగుంది అది.
కలర్స్
చూస్తాం. పైన చివరి నెట్లోనే ఎక్కడ ఉంది. తర్వాత మేము చూసుకుంటాం, మాకు పంపించండి లింక్.
ఉమ్.
నెంబర్ చెప్పనా?
తీసుకుంటాను వెళ్ళే ముందు.
1050.
ఇంకా మోడల్స్
మీకు కూడా లైకులు చాలా వస్తాయి, మాకు చాలా మంది ఉన్నారు.
మీకు సంబంధం.
చాలా మంది ఉన్నారు ఇక్కడ, లైకులు చాలా వస్తాయి మీకు అంటున్నా. మా వాళ్ళు అందరూ కొట్టేస్తారు. కలర్స్ అవుతాయిలే సార్.
చూస్తున్నా.
ఇంకా లైట్ ఇది బాగుంది తక్కువ.
అదొకటి ఉందండి.
రెండు ఇచ్చాను సార్.
అంతేనా?
సార్, ఆ స్టెప్పులు ఈ మూల ఉండాలి చూడండి.
ఇక్కడ లేవురా, నేను పొద్దున వేసినాయి. చూడు తెచ్చుకో సార్.
ఇంకో కలర్ ఉండాలి.
బయటికి లాగమ్మా.
ఒకసారి లాగితే మొన్న పడుతుంది.
మరి అది తగిలించుకోవద్దు, లాగిదాం. లాగేదేమన్నా పూర్తిగా లాగుతున్నాం.
సెట్ నాలుగు కలర్ మూడు ఉన్నాయి.
ప్రమోటింగ్ చేసేటప్పుడు ఆంటీని వెరీ సపోర్టివ్ అని చెప్పేసి చెప్పాలి.
లైట్ కలర్లు కాదు, కలర్స్ కావాలి.
ఇక్కడ ఇందులోకే రావాలి, అందులో రాదు, ఇందులో వస్తుంది.
పైన
ఒకసారి తల్లి ఆ వర్కులు ఇచ్చేలే.
ఏంటిది? దీంట్లో థిక్ కలర్స్ వస్తాయి అడుగు.
లాస్ట్ కదా
అది
అదండి ఒకసారి
ఇదా?
కింద కింద
ఇంకేం కింద?
అదిగో అయితే కింద నీళ్ళు అట్లా అది
అదిగో.
లైట్ కలర్స్.
అది కడం చూడరా.
ఇవి థిక్ కలర్స్ రావా?
అందులో అన్ని క్లాస్ కలర్లు అయితే
ఇదా?
ఇది బాగుంది చూడండి.
అదిగోరా అక్కడ.
అదే ఆయన పడుతుంది అదంట పర్పుల్ కలర్.
ఇదా? అది ఉంచారంట పక్కన.
సరే ఇద్దాం. నువ్వు లైన్గా బాక్సులు ఇచ్చే నాకు, అందులో వస్తాయి కలర్స్.
రెడీ మీద.
ఉన్నాయి ఉన్నాయి, అందరూ కలర్
దాంట్లో పింక్ ఉందా?
పై కూర్చోపోయామా అప్పుడు
లైట్ పింక్
ఫోన్
అసలు లాగు దగ్గర రేట్ పర్లేదా? 12, 13.
ఓకే, చెప్పండి మేడం.
ఇప్పుడు ఇది కట్ వర్క్
మేము తిన్నామా ఇంకా?
ట్రెండ్ క్లాత్
మనం వేరు, పిల్లలు వేరు. మా వాళ్ళు తినలా.
ఏమిద్దాం?
లైట్ వెయిట్గా చాలా బాగుంది.
మేడంకి ఇది ఎంత?
శారీ కూడా నలుగురా
అవన్నీ 1250 నుంచి స్టార్టింగ్.
మీకు ఆఫర్ పోను 1470 పడుతుంది.
ఫ్యాన్సీ శారీస్ అండి.
3 కలర్ రేట్ ఆల్ ఓవర్ వర్క్. కరెక్ట్గా ఉంది డార్క్
బాగుంది. బయట ఒకటి. బయట ఒకటే.
ఫుల్ వర్క్ వచ్చేస్తుంది కూడా కట్ వర్క్ వచ్చి ఇక్కడ ఫుల్ ఆల్
అదొకటి ఇది ఒకటి ఇచ్చుకుంటాను. ఇందాక ఇచ్చింది రెండు
బ్లౌజ్.
14.
సల్మా వెళ్ళిపోయిందా?
లేదండి,
నువ్వేమో అమ్మ కొన్ని
సల్మా
ఇవైతే బాగుంటాయి మేడం ఇప్పుడు డిఫరెంట్.
అది లైట్ పింక్ అడిగారు కదా
ఆహా, ఆ కలర్ ఉంది, చీరే ఉంది.
దాంట్లో దీంట్లో ఇంకేమైనా చూడమంటారు లేకపోతే
ఎందుకంటే ఇదేమో పసుపు రంగు అంటారే ఆ కలర్.
వీటిలలో ఇంకొన్నాయా?
లైట్ పింకే బాగుంటుంది.
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయి? ఎత్తనేసే
కొద్దిగా లైట్ ఇట్లో ఉంది బ్రైట్గా.
మోడల్స్ మోడల్స్ అన్నీ వచ్చేసినాయి ఆల్రెడీ. వేసేస్తాను. ఇది లాస్ట్ ఫైనల్ లిస్ట్ ఒకటి ఉంది,
ఇది కూడా వేయచ్చు, బాగుంటుంది.
ఇదైతే త్రీ షేడ్
అది కూడా వేస్తే పని అయిపోయింది. నేను కూడా కిందకు వచ్చి
లైట్ వెయిట్ బాగుంటుంది, బాగా ఇష్టపడతారు మీరు.
కట్ వర్క్ ఇప్పుడు ఇది ట్రెండ్. బ్లౌజ్ కూడా వర్క్ అవుతుంది.
అదే అడుగుతాను.
ఇందులో నచ్చితే పక్క పెట్టుకోండి మరి.
వెనక నెట్లాగా పెట్టేసేవానంట.
వైట్ మీకు శుభ్రంగా అనుకోవచ్చు, కాదు ఎలా పడుతుంది పోయి ఏమి లేదు అందరూ.
ఇది త్రీ కట్ వర్క్ లాగా కట్ వర్క్ లైట్
చెక్ చేద్దాను ఒకసారి, ఏమంటారు ఒకసారి?
ఇందులో నచ్చితే పక్కన పెట్టుకోండి, వేరే పట్టుకుని చూపి.
డ్యామేజ్
బాగుంటాయి. లైట్ వెయిట్గా చిన్న చిన్న లేసు
ఇది బాగుంది కలర్.
క్లాత్ మెత్తగా ఉంటుంది, డిజైనర్ శారీ లాగా ఉంటుంది, మరి హెవీ వర్క్ లాగా లేకుండా.
ఏదండి?
వేరే చూసుకుంది.
అది చూడు,
ఇదే అదే ఇదే.
అదే చూద్దామని. ఇక రాఖీలు రేపు పొద్దున్న తీసుకోవటమే.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి అన్నారు, ఏమేమి కలర్స్
లేవండి.
ఆ శారీ బాగుంది అక్క, ఎందుకు వద్దంటున్నావు?
నాకు బాగోదు.
ఎవరు అన్నారు? వేసుకో.
ఆ కలర్ ఎందుకు బాగోదు? ఒకసారి వేసుకొని వన్ పిన్ వేసుకొని చూడొచ్చుగా మిర్రర్లో. అయితే ఇక్కడే వేసుకోండి చూస్తారు.
మామూలుగా వేసుకొని చూసుకునేదాన్ని.
క్యాష్ కలర్
ఇట్లా చక్కగా మంచిగా
ఇదేం చూస్తారా? బాగుంది.
ఇవ్వవే.
వాళ్ళు పట్లు అన్నారని ఆగా నేను.
పట్టుకుంటారు మరి.
ఇంకో పీస్ ఉంది రెండు.
మీరు ఏమన్నా నచ్చితే పక్క పెట్టుకోండి.
నచ్చిని పక్కన పెట్టుకోండి.
మళ్ళీ తీయాలంటే కష్టం.
అందుకే మరి ఏమన్నా ఒక మాదిరి కనిపించుకున్నారు, ఒకటి పక్క పెట్టుకున్నారు.
నీ పక్కకే పక్కకే పక్కకే. రేపు పొద్దున పట్టు చీరలు నలగాలి ఒక్కొక్కరికి. అందులో రావాలంటే.
నువ్వు ఎప్పుడు వస్తావో చెప్పు, నీకంటే ముందు వచ్చారు.
అది తీరండి, దాని కిందది కాకుండా అది అది
ఇప్పుడు ఇందాక ఒక కలర్ ఓపెన్ చేశాను కదా, అదిగోండి అదొకటి ఓపెన్ ఒకటి,
ఇదేం చూసింది నువ్వు?
ఇది
ఇదొకటి, మూడు.
స్కిన్లో
అది ఎక్కడ ఒకటి మనకు అట్లా వచ్చాను.
ఫోన్ కిందే ఉంది.
మనకి స్కిన్లో కదా.
మళ్ళీ ఇదిగోండి ఈ పర్పుల్ కలర్ బాగుంది,
కింద అక్కడ బాల్ బాక్స్ దగ్గర పెట్టా.
రెడ్ కలర్ దాంట్లో ఇదొకటి.
ఉంది అది.
మంచి షర్ట్.
అట్లా చేద్దాం.
స్టిచెడ్ బ్లౌజ్ టైప్ వస్తున్నాయా?
పట్టుమల్లి
పట్టులో చేద్దాం.
ఎంత రేట్ లేవు ఎటుదైనా
స్టిచ్చింగ్లో లేవా? మా 2000లో వద్దులేండి, 2000లో వద్దు.
face cream face
ఇవి పట్టించి
పట్లు అయితే
face.
అమ్మా ఇట్రావే.
అట్లా ఫ్యాన్సీ
వనజ ఎట్లుంది కింద?
రంగులు అడగద్దు ఈ టైంలో.
కిందంతా ఖాళీగానే ఉంది.
కింద కింద
కింద ఎలా ఉంది అంటున్నా. ఖాళీగా ఉంది.
చాలా బాగుంటది కడితే.
ఇది బాగుంది అనిపించింది.